హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ బన్ దోశలండి. వీడియోస్లో చూసి మా పాప ఒకసారి ఇలా చేసి పెట్టమనింది. సో ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు ఉప్మా రవ్వను, అదే కప్పుతో పెరుగు వేసుకున్నాను. కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు చిన్న బంగాళదుంపలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తరువాత ఉప్మా రవ్వను దానిలో వేసుకోవాలి. ఇలా పెరుగులో నానబెట్టుకున్న ఉప్మా రవ్వను వేసి కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దానిలో క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం వంట సోడా, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మొత్తాన్ని ఇలా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఈ దోశలు వేసుకోవాలి. రెండు వైపులా ఇలా దోరగా కాలనివ్వాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేశారు, thank you.